హలో అందరికీ, welcome to my channel Divya vlogs 3780. ఈరోజు నేను పన్నీర్తో దమ్ బిర్యానీ చేసి చూపించబోతున్నానండి. అచ్చంగా హైదరాబాదీ రెస్టారెంట్ స్టైల్లో చాలా టేస్టీగా వస్తుంది. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. అస్సలు ఏ రెస్టారెంట్కి, హోటల్లో తినాల్సిన అవసరం లేదు, వెళ్ళాల్సిన అవసరం లేదు. చాలా సేమ్ టేస్ట్తో వస్తుంది. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. ముందుగా కడాయిలో చేస్తున్నానండి నేను, చాలా ఫ్రీగా మంచిగా వస్తుంది. ఉల్లిపాయలు, పచ్చిమిర్చీలు కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత పన్నీర్ ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం పెద్ద సైజులో కట్ చేసుకొని వేసుకోవాలి, బిర్యానీకి కదా. చిన్నగా వేస్తే అంత టేస్టీగా అనిపించదు, అంటే తింటుంటే ముక్క అనేది తగలకుండా చాలా టేస్టీగా ఉండడానికి ఇలా పెద్దగా క్యూబ్స్ అనేవి పెద్దగా కట్ చేసుకొని వేసుకోవాలి. అందులోనే గరం మసాలా, ధనియాల పొడి, పసుపు, కాస్త ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, చక్కగా రుచికి సరిపడా కారం వేసేసి తర్వాత పుదీనా ఆకులు చక్కగా వాష్ చేసుకొని వేసుకోవాలి పుదీనా ఆకులు. తర్వాత అందులోనే నిమ్మరసం పిండుకోవాలండి. నిమ్మరసం పిండేసుకొని తర్వాత పెరుగు యాడ్ చేసుకోవాలి. అందులో సేమ్ చికెన్ దమ్ బిర్యానీ ఎలా అయితే చేస్తామో అలా, కాకపోతే చికెన్ అనేది కుక్ చేస్తాము, ఇది కుక్ చేయకూడదు. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు రెసిపీ అనేది అర్థమవుతుంది. స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు అందులో పెరుగు యాడ్ చేసుకోవాలండి. చక్కగా ఇవన్నీ కూడా చక్కగా పన్నీర్ ముక్కలకి పట్టేలాగా చక్కగా అంతా కలిసేలాగా కలుపుకోవాలి. పన్నీర్ ముక్కలకి పట్టించుకొని చక్కగా బాగా కలుపుకొని ఒక 2 అవర్స్ పక్కన పెట్టుకోవాలండి. పన్నీర్ ముక్కలకి మసాలా అనేది మంచిగా పట్టుకొని టేస్ట్ అనేది వస్తుంది. ఒక 2 అవర్స్ పాటు పక్కన పెట్టుకోవాలి ఈ మిశ్రమాన్ని. మనము 2 అవర్స్ పాటు పక్కన పెట్టుకోవాలి, అప్పుడు చాలా టేస్టీగా వస్తుంది. ఇప్పుడు నేను రైస్ కుక్కర్లో కుక్ చేస్తున్నానండి. చాలా సింపుల్ ప్రాసెస్లో త్వరగా అయిపోయేలా ఇలా ఎవరైనా చేసుకోవచ్చు. ఇలా రైస్ కుక్కర్లో కుక్ చేసుకుంటే త్వరగా మనం వేరే పని కూడా చేసుకోవచ్చు. అందులో పెట్టేసి రైస్ కుక్కర్లో 2 గ్లాసెస్ ఆఫ్ రైస్ తీసుకొని 4 గ్లాసెస్ ఆఫ్ వాటర్ పోసుకొని స్విచ్ ఆన్ చేసుకొని పెట్టుకుంటున్నాను. తర్వాత ఈలోగా మనం మ్యారినేట్ చేసుకున్న పన్నీర్ ఉంది కదా, అందులో నెయ్యి కానీ నూనె కానీ యాడ్ చేసుకోవచ్చు. నేను నెయ్యి యాడ్ చేశాను, కొద్దిగా నూనె కూడా యాడ్ చేయాలి. నెయ్యి అనేది టేస్ట్ ఫ్లేవర్స్ని కూడా బ్యాలెన్స్ చేస్తుంది, మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇప్పుడు మనం ఈ రైస్ అనేది కొద్దిగా పొంగు వస్తుంది కదా, ఆ పొంగు వచ్చే టైంలో ముందుగా వేస్తే ఏమవుతుందంటే ఈ గరం మసాలా, సాజీరా, చెక్క, లవంగాలు, యాలకులు, బిర్యానీ ఆకులు ఇవన్నీ ఫస్టే వేస్తే కనుక ఆ లవంగాల ఘాటు అనేది ఆ ఫ్లేవర్ రైస్కి వాటర్కి బాగా పట్టుకొని ఎక్కువ ఘాటు వచ్చేస్తుంది. అందుకనే కొద్దిగా కుక్ అయిన తర్వాత వేసుకోవాలి. తర్వాత అందులో నిమ్మరసం వేసుకోవాలండి. ఎందుకంటే రైస్ అనేది తెల్లగా మంచిగా వైట్గా కనిపిస్తుంది. రైస్ అనేది లుక్ మంచిగా వైట్గా వస్తుందన్నమాట నిమ్మరసం వేయడం వల్ల. అందులోనే ఉప్పు కూడా వేసేసి రుచికి సరిపడా ఉప్పు వేసేసి చక్కగా ఉడికించుకోవాలి. ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని అంతా కలిసేలాగా కలుపుకొని కుక్ చేసుకోవాలి. చూడండి, రైస్ అనేది 80% కుక్ అయిపోయింది, విరిగిపోతుంది చూడండి. ఇలా విరిగేంత వరకు కుక్ చేసుకొని తర్వాత స్విచ్ ఆఫ్ చేసుకొని ఆ రైస్ అనేది ముందుగా మనం రెడీ చేసుకున్న పన్నీర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా స్ట్రైనర్తో తీసుకొని ఈ రైస్ అంతా కూడా లేయర్స్లా వేసేసుకోవాలి కడాయిలోకి. చక్కగా మంచిగా వస్తుంది ఇలా కడాయిలో వేసుకుంటే కనుక, బిర్యానీ కడాయిలో చేస్తే. ఇలా లేయర్స్ లేయర్స్గా వేసేసుకోవాలి. రైస్ అంతా కూడా ఈక్వల్గా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి అంతా కూడా పన్నీర్ మీద, పన్నీర్ మిశ్రమం మీద. ఇప్పుడు పైన కొత్తిమీర కట్ చేసుకొని వేసుకొని టిష్యూ పేపర్స్ ఇలా కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకోవాలి పైనుంచి కూడా రైస్ మీద. మనము కొత్తిమీర సర్వ్ చేసుకున్న తర్వాత ఆయిల్ యాడ్ చేసుకొని ఇలా టిష్యూ పేపర్స్ వేసుకోవాలి. వేసుకొని మూత పెట్టేసి దమ్ ఇచ్చేయాలి. ఒక 10 to 15 minutes లో ఫ్లేమ్లో దమ్ చేసుకుంటే సరిపోతుందండి, రెడీ అయిపోతుంది పన్నీర్ దమ్ బిర్యానీ. చూడండి, ఇప్పుడు మూత తీసి చూద్దాము. చూడండి, పొగలు పొగలు వస్తూ అంతా రెడీ అయిపోయిందండి పన్నీర్ దమ్ బిర్యానీ. చాలా టేస్టీగా ఉంటుంది. మీకు మసాలా గ్రేవీ ఎక్కువ కావాలనుకునే వాళ్ళు కర్డ్ క్వాంటిటీ, పెరుగు ఎక్కువ క్వాంటిటీలో తీసుకుంటే మసాలా అనేది ఎక్కువ వస్తుంది. అంతే అండి, చాలా టేస్టీగా ఉంది. మీరు తప్పకుండా ట్రై చేయండి ఈ వీడియో చూసి. అసలు ఏ రెస్టారెంట్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. చూడండి ఎంత కలర్ఫుల్గా, యమ్మీగా, టేస్టీగా ఉందండి. చూస్తే ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుంది చూడండి. రెడీ అయిపోయిందండి పన్నీర్ దమ్ బిర్యానీ. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఆ పన్నీర్ పీసెస్ అనేవి కూడా మనం 2 అవర్స్ మ్యారినేట్ చేసుకున్నాం కాబట్టి చాలా టేస్టీగా ఉంది. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్.